అవమానకరమైన జీవితం కంటే మరణమే మేలు అని సూసైడ్ నోట్లో రాసి ఆత్మహత్య చేసుకున్నారు ఒకప్పటి ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ కిషన్ చంద్. కారణం, ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీలో అమాయకులపై జరిగిన అకృత్యాలకు తాను కూడా బాధ్యుణ్ణేనన్న పశ్చాత్తాపం. ఎమర్జెన్సీని ఎత్తేసిన ఏడాది తర్వాత ఆనాటి పరిస్థితుల్ని గుర్తు చేసుకుని మరీ ఆత్మహత్య చేసుకున్నారంటే ఎన్నెన్ని అకృత్యాలు జరిగి ఉండాలి. ఎమర్జెన్సీ పేరుతో ఎన్నో అత్యాచారాలు జరిగాయి అంటారు ఆనాటి ప్రత్యక్ష సాక్షులు. కనీసం కోటి మందికి పైగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేశారు. ఆ సర్జరీలు ఫెయిల్ అయి వందల మంది చనిపోయారు. పోలీస్ కస్టడీలో, తుర్క్మన్ గేట్ వద్ద కాల్పుల్లో, పలు నిరసనల్లో సుమారు 1000 మంది మరణించారు. 1,10,000 మందిని అరెస్ట్ చేశారు. ఇది కరెక్ట్ కాదని తీర్పిచ్చినందుకు 16 మంది హైకోర్టు జడ్జిలకు ట్రాన్స్ఫర్లు. 635 రోజుల పాటు అరాచకం రాజ్యమేలింది ఆనాడు. కానీ ఈ విషయాలేవి ఆనాడు రేడియోల్లో చెప్పలేదు, పేపర్లు రాయలేదు. అంతటి నిర్బంధం. నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి కంటే ఇందిరాగాంధీనే ఎక్కువగా ఆరాధించిన ప్రజలపై ఎందుకని ఎమర్జెన్సీ ప్రకటించారు? ఏ పరిస్థితుల్లో ఎమర్జెన్సీ ప్రకటించాల్సి వచ్చింది? 1975 జూన్ 25 తర్వాత ఏం జరిగింది? కంప్లీట్ డీటెయిల్స్ ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. 1975 జూన్ 25న ఏం జరిగిందో కాసేపు పక్కన పెడదాం. జూన్ 26న ఏం జరిగిందో చెప్పుకుందాం. అప్పట్లో దేశమంతా టీవీలు లేవుగా, విషయం ఏదైనా రేడియోల్లోనే చెప్పేవాళ్ళు. జూన్ 26న ఉదయం 8 గంటలకు రేడియోలో ఒక ప్రకటన వచ్చింది. ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఎట్ 10 AM అని. దేశమంతా ఏమై ఉంటుందా అని కాచుకుని కూర్చున్నారు. సరిగ్గా 10 గంటలకు రేడియో ఆన్ చేసి విన్నారు దేశ ప్రజలు. అప్పుడొచ్చింది internal emergency has been declared అనే వాయిస్. మళ్ళీ యుద్ధంగానే ఏమైనా జరుగుతుందా అనే అనుమానాలందరివి. అసలు ఎమర్జెన్సీ అంటే ఏంటో ఆనాటికి దేశంలోని ఏ ఒక్కరికి తెలియదు. అసలు జయప్రకాష్ నారాయణన్, మదన్ లాల్ ఖురానా, వాజ్పేయి, అద్వానీ లాంటి వాళ్ళకి కూడా ఎమర్జెన్సీ అంటే ఇలా ఉంటుంది అన్న ఐడియా లేదు. బట్ జూన్ 26 సాయంత్రానికి అర్థమైంది ఒక్కొక్కరికి. అందుకే ఎమర్జెన్సీ ఎంతటి నరకమో ఆనాడే రుచి చూశారు కాబట్టి ఒక 25 ఏళ్ల క్రితం వరకు కూడా జూన్ 26న ఎమర్జెన్సీ డేని జరిపారు.
ఒకప్పుడు భారతదేశంలో ఎమర్జెన్సీ విధించారట, నేటికి 50 ఏళ్లు పూర్తయ్యాయట అనే వార్త ఈ తరానికి పెద్దగా ఎక్కకపోవచ్చు, పట్టించుకోకపోవచ్చు. కానీ ఎమర్జెన్సీ చేసిన గాయాలెలాంటివో అప్పటి వాళ్ళనడిగితే చెప్తారు. ఆ రోజులు ఎంత దారుణంగా ఉండేవో. అందుకే 50 ఏళ్లు గడిచినా సరే ఇప్పటికే ఆ పేరు వినిపిస్తూనే ఉంది. ఆనాటి పరిస్థితులు ఎలా ఉండేవో కొన్ని ఉదాహరణలు చూద్దాం.
ఇందాక చెప్పుకున్నాం, ఎమర్జెన్సీలో అకృత్యాలకు తాను బాధ్యుణ్ణి అంటూ అప్పటి లెఫ్టినెంట్ గవర్నర్ ఆత్మహత్య చేసుకున్నారని. నిజమే, 1976 ఏప్రిల్లో ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాల్లో దారుణమైన పరిస్థితులుండేవి. అక్కడి మురికివాడల ప్రజలని బలవంతంగా ఖాళీ చేయించారు. కొన్ని వేల మందికి నిలువ నీడ లేకుండా చేశారు. ఇక కుటుంబ నియంత్రణ ఆపరేషన్లను బలవంతంగా చేయించారు. ఎంత బలవంతంగా అంటే జీతాలు తగ్గిస్తామని ప్రభుత్వ ఉద్యోగులను బెదిరించి, వ్యవసాయానికి నీటిని ఆపేస్తామని రైతులని అదిరించి, పోలీసులతో కొట్టించి జైల్లో వేస్తామని సామాన్యులను భయపెట్టి, పేద కుటుంబాల వారినైతే ఇళ్లలోంచి బయటికి లాక్కొచ్చి మరీ కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించారు. అప్పట్లో దాదాపు కోటి మందికి పైగా ప్రజలకు బలవంతంగా కుటుంబ నియంత్రణ సర్జరీలు చేయించారని అంటారు. అంతమందికి చాలా తక్కువ సమయంలో సర్జరీలు చేయాల్సి రావడంతో వందల మంది చనిపోయినట్లు అప్పట్లో ప్రచారం జరిగింది.
ఎమర్జెన్సీ కాలంలో మొత్తం భారతదేశమంతా ఒక కారాగారంగా మారిపోయింది. పత్రికా విలేకరులకు వాళ్ళ స్వాతంత్రానికి సంకెళ్ళు వేయబడ్డాయి. ఇటువంటి పరిస్థితి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి.
ఆ రోజుల్లో తమకి అన్యాయం జరిగింది అని ఎవరైనా నిరసన తెలిపితే చాలు, ఎలాంటి విచారణ లేకుండానే నిర్బంధించేవారు. ఇందుకోసం 1975 జూన్ 30న maintenance of internal security act మీసాలో కీలక సవరణలు చేసింది ఇందిరా సర్కార్. ఇకపై దేశంలో ఆర్థిక సామాజిక సంస్కరణలను తీసుకొస్తామని 1975 జూలై 1న ప్రకటించారు ఇందిరాగాంధీ. బట్ అదే రోజు ప్రజలకి ఉండే స్వేచ్ఛని నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. ఇది నా హక్కు కదా అని ఎవరైనా రోడ్లపైకొస్తే తీసుకెళ్లి జైల్లో పెట్టేవాళ్లు. ఎందుకు జైల్లో పెట్టారు అని ప్రశ్నించే హక్కు కూడా లేదు ఆ రోజు. అలా ఎమర్జెన్సీ ముగిసే వరకు దేశవ్యాప్తంగా లక్షలాది మందిని ఎక్కడికక్కడ అరెస్ట్ చేశారు. ఆనాటి ప్రతిపక్ష నాయకులు, విద్యార్థి సంఘాల నాయకుల పరిస్థితి మరీ దారుణం. ముఖ్యమైన నేతలంతా జైల్లో ఉండిపోవాల్సి వచ్చింది. ప్రెస్ సెన్సార్షిప్ పేరుతో మీడియాపై ఉక్కుపాదం మోపారు ఆ రోజుల్లో. దీన్ని వ్యతిరేకించిన దాదాపు 250 మంది అత్యంత ప్రముఖమైన జర్నలిస్టులు, మీడియా సంస్థల నిర్వాహకులను నిర్బంధించారు. అందుకే దేశంలో ఎమర్జెన్సీ విధించి 50 ఏళ్లవుతున్న సందర్భంగా ఈ రోజును రాజ్యాంగ హత్యా దినంగా జరుపుతామని గత ఏడాదే ప్రకటించారు ప్రధాని మోదీ. తొలిసారిగా ఈ జూన్ 25 నుంచి జరుపుతున్నారు.
आजादी के बाद के भारत के इतिहास के एक काले अध्याय को याद करने के लिए एकत्रित आए हैं। ऐसा कहते हैं कि कुछ बुरी घटनाओं को जीवन से भुला देना चाहिए, वो सही भी है, मगर जब बात हो समाज जीवन की, राष्ट्र जीवन की, तब बुरी घटनाओं को चिरकाल तक याद रखना चाहिए, क्योंकि उसकी पुनरावृत्ति कभी न हो पाए, इसलिए देश का युवा और किशोर संस्कारित भी हो, संगठित भी हो और संघर्षरत भी हो।
కానీ కాంగ్రెస్ మాత్రం ఎమర్జెన్సీ కారణంగా దేశంలో రాజ్యాంగ హత్య జరిగింది అనే వాదనలో నిజం లేదని వాదిస్తోంది. బీజేపీ ఆరోపిస్తున్నట్లు ఆనాడు రాజ్యాంగ హత్య జరిగుంటే ఎమర్జెన్సీ తర్వాత జరిగిన ఎన్నో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలుస్తూ వచ్చింది, ప్రజలు ఎందుకు ఆదరించారో చెప్పాలని సవాల్ విసురుతున్నారు.
इमरजेंसी 50 साल होने के बाद इमरजेंसी का फिर से वो बार बार दोहरा रहे हैं। जो चीज को सभी ने भूल दिया था, ये जो चीज समाप्त हो गई थी, इसको उछालने के लिए फिर कोशिश कर रहे हैं।
21 నెలల పాటు సాగిన ఎమర్జెన్సీని ఎవరూ సమర్థించరు. అసలు ప్రపంచ దేశాలే ఆశ్చర్యపోయాయి. ప్రజాస్వామ్యవాదిగా పేరున్న నెహ్రూ వారసురాలు ఇలా చేయటమేంటని విమర్శించాయి కూడా. అప్పట్లో పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, నేపాల్ ఇలా మన చుట్టుపక్కల దేశాల్లో ఎక్కడా ప్రజాస్వామ్యం ఉండేదే కాదు. ఒక్క భారత్లోనే ప్రజాస్వామ్యానికి అసలైన అర్థం వినిపించేది. అలాంటి రోజుల్లో ఎమర్జెన్సీ విధించి దేశ ప్రజలకు హక్కులు లేకుండా చేసి ఒక నిర్బంధాన్ని సృష్టించడం చూసి ఎన్నో దేశాలు ఆశ్చర్యం వ్యక్తం చేశాయి.
అప్పట్లో ఇందిరకు ఒక పేరుండేది. That means అలా అభివర్ణించేవారు ఆమెని. క్యాబినెట్లో ఉన్న ఏకైక మగాడు ఇందిరాగాంధీ అని. ఆమె తీసుకున్న సాహసోపేత నిర్ణయాలు, సంస్కరణలు అలా ఉండేవి కాబట్టి అలా వర్ణించేవారు. ప్రతిపక్ష నేతలే అపర దుర్గగా కీర్తించారు. ఇందిరా అంటే దేశ ప్రజలకు ఎంతటి ఆరాధనా భావం అన్నారు. ఇందిర కాదు, ఇందిరమ్మ అని పిలుచుకునేవాళ్ళు. రాజకీయాల్లో అప్పటి వరకు అంతటి శక్తిమంతురాల్ని, బలవంతురాల్ని చూడలేదెవ్వరు. అలాంటి ఇందిరాగాంధీ ఎందుకని ఉన్నట్టుండి ఎమర్జెన్సీ అని మరక అంటించుకున్నారు? ఏ పరిస్థితుల కారణంగా ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది?
1975కు ముందు పరిస్థితులు, ఆనాటి రాజకీయాలను గుర్తు చేసుకుంటే తప్ప ఎమర్జెన్సీ ఎందుకు విధించాల్సొచ్చింది అనే ప్రశ్నకి సమాధానం దొరకదు. 1966 జనవరి 24న మొదటిసారి భారత ప్రధాని అయ్యారు ఇందిరాగాంధీ. 1962లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో నెహ్రూ నాయకత్వంలోని కాంగ్రెస్ ఏకంగా 361 సీట్లు గెలిచింది. కానీ ఇందిర నాయకత్వంలో 1967లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో మాత్రం 283 స్థానాల్లోనే గెలిచారు. సో కాంగ్రెస్ పార్టీని ప్రక్షాళన చేసి నెహ్రూ చేయలేకపోయిన కొన్ని సంస్కరణలను తీసుకురావాలనుకున్నారు. అందుకోసం అప్పటి వరకు మోర్జారీ దేశాయ్ చేతుల్లో ఉన్న ఆర్థిక శాఖని తన చేతుల్లోకి తీసుకున్నారు ఇందిర. 14 బ్యాంకులను జాతీయీకరణ చేస్తూ ఆర్డినెన్స్ తెచ్చారు.
గరీబీ హఠావో పేరుతో సొంత అజెండాను అమలు చేయటం మొదలుపెట్టారు. అందుకే 1971లో జరిగిన ఎన్నికల్లో ఏకంగా 352 సీట్లు సాధించారు ఇందిరా. బట్ కాంగ్రెస్ పార్టీలో ఆమె వ్యతిరేకులు కూడా పెరిగారు. మరోవైపు బ్యాంకుల జాతీయకరణ ఆర్డినెన్స్ ని సుప్రీంకోర్టు కొట్టేసింది. రాజభరణాలు రద్దు చేస్తూ ఇందిరాగాంధీ తీసుకున్న నిర్ణయాన్ని రాజ్యసభ ఆమోదించలేదు. కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు రచ్చకెక్కాయి. అదే సమయంలో దేశాన్ని మిలిటరీ స్వాధీనం చేసుకోవచ్చు అనే పుకార్లు కూడా బలంగా వినిపించాయి. సో ఎటు చూసినా పరిస్థితులు బాగోలేదు. ఇందిరకు అనుకూలంగా లేని కాలమది. సరిగ్గా అదే సమయంలో 1974లో గుజరాత్లోని ఓ ఇంజనీరింగ్ కాలేజ్లో హాస్టల్ మెస్ ఛార్జీలు పెంచారు. దీన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థులు రోడ్డెక్కారు. చిన్నగా మొదలైన ఆ ఆందోళన అప్పటి గుజరాత్ సీఎం చిమన్ భాయ్ పటేల్ సర్కార్కి వ్యతిరేక ఉద్యమంగా మారింది. పైకి మాత్రం అది చిమన్ భాయ్ సర్కార్పై పోరు. వాస్తవంగా దాన్ని ఇందిరాగాంధీపై వ్యతిరేక ఉద్యమంగా చూడాలంటారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే సాక్షాత్తు జయప్రకాష్ నారాయణ్ విద్యార్థుల ఉద్యమానికి మద్దతిస్తూ రంగంలోకి దిగారు. జయప్రకాష్ నారాయణ్కి ఎంతటి పేరంటే ఆయన చిటికేస్తే పదవులే వెతుక్కుంటూ వచ్చేవి ఆనాడు. కానీ ఏ రోజు ఏ పదవి ఆశించని నిఖార్సైన గాంధేయ విప్లవకారుడు. అలాంటి వ్యక్తి గుజరాత్ ఉద్యమంలోకి రావటంతో దాన్ని ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమంగా చూడ్డం మొదలుపెట్టారు. ఇదే సమయంలో మరో స్టోరీ కూడా చెప్పాలి. 1971 ఎన్నికల్లో రాయ్బరేలీ నుంచి గెలిచారు ఇందిరాగాంధీ. కానీ మోసం చేసి గెలిచారంటూ ఆమె ప్రత్యర్థి రాజ్ నారాయణ్ అలహాబాద్ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ కేసు విచారణ, అందులోనూ అత్యంత పవర్ఫుల్ ఉమెన్ గా పేరున్న ఇందిరాగాంధీపై విచారణ జరుగుతుండటంతో దేశం మొత్తం ఉత్కంఠగా ఎదురు చూసిన సందర్భం అది. అప్పటికే గుజరాత్లో పరిస్థితులు అదుపు తప్పాయి. అక్కడున్నది కాంగ్రెస్ ప్రభుత్వమే అయినా 1974 ఫిబ్రవరిలో ఆ ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన విధించారు. ఇది కేంద్ర ప్రభుత్వంపై మరింత వ్యతిరేకత పెంచింది. అక్కడితోనే ఆగలేదు. గుజరాత్ ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకుని బీహార్లోనూ ఉద్యమించారు విద్యార్థులు. సంపూర్ణ క్రాంతి పేరుతో జయప్రకాష్ నారాయణ్ ఓ ఉద్యమానికి పిలుపునిచ్చారు. ఆ ఉద్యమం నుంచి పుట్టుకొచ్చిన నేతలే లాలూ ప్రసాద్ యాదవ్, నితీష్ కుమార్. సో గుజరాత్, బీహార్లో ఇందిర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు జరగటం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఉత్తర భారతం మొత్తం కాంగ్రెస్ కి వ్యతిరేకంగా మారింది. అదే సమయంలో 1974లో కార్మిక సంఘ నాయకుడిగా ఉన్న జార్జ్ ఫెర్నాండేజ్ రైల్వే సమ్మెకి పిలుపునిచ్చారు. అది దేశ ఆర్థిక వ్యవస్థపై దారుణమైన ప్రభావం చూపించింది. దేశవ్యాప్తంగా ధరలపై నియంత్రణ పోయింది. ద్రవ్యోల్బణం ఏకంగా 29% పెరిగింది. ధాన్య ఉత్పత్తి మైనస్ లోకి వెళ్ళింది. ఇక జీడిపి వృద్ధి రేటు జస్ట్ 0.9%.
అంత దారుణ పరిస్థితి ఉంది ఇందిరాగాంధీ టైంలో. ఇంతటి విపత్కర పరిస్థితి ఎదుర్కొంటున్న సమయంలో 1975 జూన్ 12న ఓ పిడుగు లాంటి వార్తొచ్చింది. రాయ్బరేలీలో ఇందిరాగాంధీ మోసం చేసి గెలిచారని రాజ్ నారాయణ్ వేసిన కేసులో అలహాబాద్ హైకోర్టు ఇందిరని దోషిగా తేల్చింది. ఆమె ఎన్నిక చెల్లదు అని తీర్పిచ్చింది. అలా తీర్పొచ్చిన రోజే గుజరాత్ అసెంబ్లీ ఎన్నికలు కూడా వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ ఓడి 5 ప్రతిపక్ష పార్టీల కూటమి గెలిచింది.
జూన్ 12 ఒక ముఖ్యమైన సంఘటన దేశంలో 3 జరిగినాయి. ఒక సంఘటన ఏంటంటే, పొద్దున్నే తెల్లవారుజామునే డిపి ధర్ అని సీనియర్ ఐఏఎస్ అధికారి ఇందిరాగాంధీ గారి దగ్గర సెక్రటరీగా ఉన్నారు, ఆయన కన్ను మూశాడు. రెండోది, 10:30కి నుంచి ఎన్నికల ఫలితాలు రావటం మొదలుపెట్టినాయి. గుజరాత్ ఎన్నికల ఫలితాలు వచ్చి అవి ఆ గుజరాత్ ఎన్నికల్లో అది ఆ శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఓడిపోయి ప్రతిపక్షాలు నెగ్గినాయి రెండు. మూడోది ఏంటంటే 10:30 11 గంటలకల్లా వార్త ఏమని, అలహాబాద్ హైకోర్టు వాళ్ళు తీర్పు ఇచ్చిన్నారు. ఈ తీర్పు ప్రకారం ఇందిరాగాంధీ గారు అవినీతి మార్గం ద్వారా ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసి లోక్సభకు నెగ్గున్నారు, అందుకని ఆమె ఎన్నిక చెల్లదని చెప్పి హైకోర్టు తీర్పు ఇచ్చింది.
అయితే జూన్ 24న అలహాబాద్ కోర్టు ఇచ్చిన తీర్పుపై సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. అది కూడా షరతులతో కూడిన స్టే. మరోవైపు జూన్ 25న ఢిల్లీ రామ్లీలా మైదానంలో జయప్రకాష్ నారాయణ్ ఇందిరను విభేదించి కొత్త పార్టీ పెట్టిన మొరార్జీ దేశాయ్ కలిసి భారీ బహిరంగ సభ పెట్టారు. అది గ్రాండ్ సక్సెస్ అయింది. ఓవైపు కోర్టు తీర్పు, మరోవైపు పెరుగుతున్న వ్యతిరేకతల నడుమ ఇందిరాగాంధీ ఎవరూ ఊహించని నిర్ణయం తీసుకున్నారు.
అలాగే అసంతృప్తి ఇందిరాగాంధీ గారి మీద కూడా వచ్చింది. ఎంత లోయెస్ట్ స్టెప్లోకి వెళ్ళిందంటే, నగర్వాలా అనేవాడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఇందిరాగాంధీ పేరు చెప్పి 60 లక్షలు తీసుకొస్తే బజార్లో తీసుకొచ్చి ఆయనకి అప్పచెప్పారని చెబితే దాంట్లో నిజం ఉందో లేదో మనకు తెలియదు, కానీ ప్రజలు మాత్రం దాంట్లో నిజం ఉంది అని నమ్మారు. నమ్మి దాన్ని బట్టి ఏమర్థం అవుతుంది మనకి, ఇందిరాగాంధీ గారి యొక్క పలుకుబడి జనంలో ఆమె యొక్క ఆకర్షణ తగ్గిందని అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో ఈ అలరి ఇంకా పెరిగిపోతుంది, కోర్టు ఏమో దిగిపోమని చెబుతుంది, జయప్రకాష్ నారాయణ ఉద్యమంతో జనం బాగా జనంలో జమ అవుతున్నారు, బజార్లోనూ ఉద్యమం జరుగుతుంది, అందు గురించి దీన్ని కట్టడి చేయాలంటే మార్గం ఏంటని చెప్పి దాని మీద మరి సిద్ధార్థ శంకర్రావు గారు వాళ్ళు వీళ్ళు సలహా చేసి చివరికి ఎమర్జెన్సీని ప్రకటించడం జరిగింది.
ఢిల్లీలో జేపీ మొరార్జీ దేశాయ్ సభ ముగియగానే ఒక రహస్య లేఖని నాటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ కు పంపారు. అందులో ఏముందంటే, దేశానికి పెను ముప్పు పొంచి ఉంది, అంతర్గత భద్రతకు ముప్పు కలగబోతోంది, వెంటనే ఎమర్జెన్సీ ప్రకటించే అంశం పరిశీలించండి అని ఆ లేఖలో ఉంది. దీంతో 1975 జూన్ 25న అర్ధరాత్రి 12 గంటలకు పావు గంట ముందు నాటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ రాజ్యాంగంలోని ఆర్టికల్ 352 ప్రకారం దేశంలో ఎమర్జెన్సీ విధిస్తున్నట్లు ప్రకటించారు. ఆ తరువాతి రోజు అంటే 1975 జూన్ 26న దేశ ప్రజలను ఉద్దేశించి ఆల్ ఇండియా రేడియోలో ప్రసంగించిన ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ ప్రకటించాం, భయపడాల్సిన అవసరం లేదు అని స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ దేశం మొత్తం ఆ ఎమర్జెన్సీ కాలంలో భయాందోళనకు గురైంది.
ఎమర్జెన్సీ ప్రకటన వెనక చాలా కారణాలున్నాయి. అవన్నీ ఇందిరాగాంధీ చనిపోయాక ఒక్కొక్కటిగా బయటకొచ్చాయి. ఇందిరాగాంధీకి అందిన ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వల్లే అంతటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని కొందరు చెప్తున్నమాట. కాంగ్రెస్ నేతలే ఇందిర రాజీనామాని కోరుకోవడం, ప్రధాని పదవి నుంచి తప్పించడానికి కాంగ్రెస్ లీడర్లే కుట్రలు పన్నుతున్నారన్న ఆందోళన కూడా ఎమర్జెన్సీకి ఒక కారణమని కొన్ని విశ్లేషణలున్నాయి. మరి అందులోని వాస్తవం ఎంత?
తన శత్రువుల కంటే కూడా కాంగ్రెస్ పార్టీలోని కొందరు శత్రువులపైనే ఇందిరాగాంధీ ఎక్కువ ఆందోళన పడేవారని అప్పట్లో జర్నలిస్టులు చెప్పిన మాట. మరీ ముఖ్యంగా మొరార్జీ దేశాయ్ అప్పట్లో కొన్ని కామెంట్స్ చేశారని చెప్తుంటారు. ఇందిరాగాంధీతో బలవంతంగా రాజీనామా చేయించడమే తమ ఉద్దేశం అన్నట్లుగా మాట్లాడారట మొరార్జీ దేశాయ్. దానికి తోడు 1975 జూన్ 12న అలహాబాద్ హైకోర్టు ఇందిరను దోషిగా తేల్చడంతో జగ్జీవన్ రామ్కు కాంగ్రెస్ ఎంపీల మద్దతు పెరిగిందని చెప్తుంటారు కొందరు రాజకీయ విశ్లేషకులు. అంటే ఇందిరపై తిరుగుబాటుకు కాంగ్రెస్లోని కొందరు ఓ వ్యూహం రచిస్తున్నారన్నది అప్పట్లో ఢిల్లీ సర్కిల్లో వినిపించిన మాట. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీకి అప్పటికే 350 మందికి పైగా ఎంపీలుంటే ఇందిరాగాంధీని సపోర్ట్ చేస్తున్న వాళ్లు కేవలం 191 మంది మాత్రమే ఉన్నారనే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ స్వయంగా ఇందిరకే అందిందని చెప్తుంటారు. మిగిలిన 159 మంది ఎంపీలు కూడా పార్టీలోని వివిధ రాష్ట్రాల కాంగ్రెస్ నేతలకు మద్దతుగా నిలిచారని ఆ రిపోర్ట్లో ఉంది. సో ఎవరో ఒకరి నాయకత్వంలో తనను పదవి నుంచి తొలగించే అవకాశముందని ఇందిర భావించడం వల్లే అంత అర్జెంటుగా ఎమర్జెన్సీ నిర్ణయాన్ని తీసుకున్నారనేది మరో వాదన.
కేవలం శ్రీమతి ఇందిరాగాంధీ గారి పదవికి, అది కూడా న్యాయస్థానాల్లో తీర్పు వల్ల గండం వచ్చిందని భావించి, అంతకుముందే దేశంలో ప్రజల నుంచి అనేక కోణాలు తీవ్రమైన నిరసనలు, నిర్బంధాలు, ప్రతిపక్షాల ఉద్యమాలు వీటన్నిటినీ ఎదుర్కోలేక ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి శ్రీమతి గాంధీ తన ఏకపక్ష ఆధిపత్యాన్ని కాపాడుకోవటం కోసం రాజ్యాంగంలో ఉన్న 352వ అధికరణాన్ని దుర్వినియోగపరిచి ఎమర్జెన్సీ, ఈ అత్యవసర పరిస్థితి అనేది దేశాన్ని నెత్తిన రుద్దారు.
బట్ ఈ వాదనల్లోనూ నిజం లేదని చెప్తున్న వాళ్లు ఉన్నారు. 1975 జూన్ 18న జరిగిన కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ సమావేశానికి 518 మంది లోక్సభ, రాజ్యసభ ఎంపీలొచ్చారు. అప్పటి వరకు ఇందిరకు తామే పోటీదారులమని చెప్పుకున్న కొందరు కాంగ్రెస్ నేతలు కూడా ఆ సమావేశానికి హాజరయ్యారు. అంటే ఇందిరపై తమకు విశ్వాసం ఉంది అని చెప్పడమే అది. సో ఇందిర ఎమర్జెన్సీ నిర్ణయం వెనక తనను పదవి నుంచి దించేస్తారనే భయం కారణం కాదని చెప్తుంటుంది కాంగ్రెస్. ఏదేమైనా ఇందిర తీసుకున్న ఎమర్జెన్సీ నిర్ణయం ఇప్పటికీ బీజేపీకి ఓ ఆయుధం. అందుకే బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ ఎమర్జెన్సీ పేరుతో సినిమా తెరకెక్కించారు. బట్ ఆ సినిమా వివాదాస్పదమైంది. సిక్కులను ఈ సినిమాలో ఉగ్రవాదులుగా, దేశద్రోహులుగా చిత్రీకరించారనేది కొందరి అభిప్రాయం. అసలు సిక్కులకు ఆనాటి ఎమర్జెన్సీ పరిస్థితులకు సంబంధమే లేదు. అందుకే సెన్సార్ బోర్డు కూడా సర్టిఫికెట్ ఇవ్వలేమంది. కానీ కోర్టు ఆదేశాలతో రిలీజ్ అయింది.
పొలిటికల్ కెరియర్ ప్రారంభంలో ఇందిరాగాంధీ ఒక బలహీన నాయకురాలు అనేవాళ్ళున్నారు. బట్ పాకిస్తాన్తో యుద్ధం, రష్యాకు సహకారం, అమెరికా ఆధిపత్యంపై ధిక్కరణ ఇందిరని ఒక అయర్న్ లేడీగా మార్చేశాయి. అందుకే స్వాతంత్ర్యం తర్వాత భారత రాజకీయాలపై చెదరిపోని ముద్ర వేసిన వారిలో ఇందిరాగాంధీ ఒకరు అని ఖచ్చితంగా చెప్పుకోవాలి. కానీ నాణ్యానికి ఇంకొక వైపు కూడా ఉంటుంది కదా, అదే ఎమర్జెన్సీ నిర్ణయం. అదొక్క తప్పే ఇప్పటికీ కాంగ్రెస్ని వెంటాడుతోంది. ఇది ఇవాల్టి Burning Topic. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.